హలో మిత్రులారా, లాస్ట్ వీడియోలో ప్రపంచంలోనే మొట్టమొదటి వినాయక ఆలయం రాక్ ఫోర్ట్ టెంపుల్ గురించి తెలుసుకున్నాం కదండి. పల్లవుల కాలంలో మహేంద్రవర్మ నిర్మించిన ఉచ్చి పిల్లయ్యార్ విశేషాలు, వినాయకుడి చరిత్ర తెలుసుకున్నాం. ఈ ఆలయం కావేరీ నదికి అతి సమీపాన ఉందండి. కావేరీ నదిని పొన్ని అని పిలుస్తారు అక్కడి వాళ్ళు. పొన్ని అంటే తమిళంలో బంగారం అని అర్థం. 437 మెట్లున్న ఆలయం పైన వినాయక స్వామిని చూశాం కదా. ఇక ఒక 200 మెట్లు ఎక్కాక మనకు దర్శనమిచ్చే స్వామి తాయిమాన స్వామి. అమ్మవారిగా దర్శనమిస్తారు శివయ్య. చరిత్ర ఏంటంటే, తాయి అంటే తమిళంలో అమ్మ, మాన అంటే అయినా, అమ్మ అయిన స్వామి అని అర్థం. ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, రత్నావతి అని పరమశివ భక్తురాలు ఉండేదట. తను గర్భవతిగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మని సాయం కోసం పిలిపించుకోవాలనుకుంటే వర్షాలు వరదల కారణంగా కావేరీ నది దాటి రాలేకపోయిందట. తన భక్తురాలు ఇబ్బంది పడకూడదని రత్నావళి తల్లి రూపంలో శివయ్య వచ్చి తన కానుపు సమయంలో మొత్తం తనతో పాటు ఉండి సేవలు చేసి సుఖప్రసవం అయ్యేలా దీవించాడట. కావేరీ నదిలో వరదలు తగ్గాక రత్నావతి తల్లి వచ్చాక కానీ విషయం అర్థం కాలేదట రత్నావతికి. తన భక్తురాలికి ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి తల్లి అవతారంలో పరమేశ్వరుడు వచ్చాడు కాబట్టి తాయిమాన స్వామి అంటారు, మరియు మాతృమూర్తేశ్వర స్వామి అని కూడా అంటారు. ఇంకో చరిత్ర కూడా ఉందండి దీనికి. ఒకప్పుడు ఆదిశేషుడికి వాయు భగవానుడికి ఒక వాదన వచ్చిందట, ఇద్దరిలో ఎవరు గొప్ప అని. ఆదిశేషుడు కైలాసం అంతా చుట్టి వచ్చాడట. వాయుదేవుడు మాత్రం కైలాసాన్నే కదిలించాలనుకున్నాడట. అలా కదిలించేటప్పుడు 3 ముక్కలు భూలోకంలో పడ్డాయట. అందులో ఒక భాగమే ఇక్కడ ఉన్న ఈ ఆలయం malaikotai అని చెబుతారు. బాగుంది కదండి చరిత్ర. ఆలయం మాత్రం చాలా బాగుందండి. అన్ని మెట్లెక్కామా అన్న అలసటే తెలియలేదు ఆలయాలు అన్నీ చూసుకుంటూ వెళ్తుంటే. నటరాజస్వామి, సుందర మీనాక్షి స్వామి అమ్మవార్లు, రాముడు సీత విగ్రహాలు మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. శివలింగాలు, అమ్మవార్లు ఒకటేంటండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఒక్కో దాని చరిత్ర ఒక్కోటి. చాలా చాలా గొప్ప ఆలయం అండి. ఇక్కడ గోశాల కూడా ఉంది. ఇక్కడికి కావాల్సిన పాలు అవన్నీ ఇక్కడ నుంచే వాడతారట. ఇక్కడ పెద్ద కొండని చూడండి, తొలిచిన విధానం చూడండి. చిన్న చిన్న గదులుగా ఎలా ఏర్పాటు చేశారు, విచిత్రం కదా. పైకి వెళుతూ వెళుతూ ఎన్ని ఆలయాలని, ఎంత అద్భుతమైన శిల్పాలని, పెయింటింగ్స్ అని చూడాలండి ఒక్కసారైనా. ఇవన్నీ చూసుకుంటూ కిందికి వచ్చేసాం. Thanks for watching my video. బాగుంది కదా అమ్మవారు, చూడు. సంహరణ చేస్తుంది నృత్యంతో. కాలు చూడు అమ్మవారిది.